హాయ్ అన్న, బిగ్ బాస్ చూసారా?
ఆ. ఆ చూసా. టూ వీక్స్ బ్యాక్ చెప్పినట్టే ఇప్పటికీ నా డిసిషన్ మారలేదు.
ఆ,
అట్టర్ ఫ్లాప్ బిగ్ బాస్ నిజంగా.
ఆ,
హెల్త్ పాడవడం చాలా మందికి, మళ్ళీ అదే ఫేక్ లవ్ స్టోరీస్.
ఉమ్, ఆ,
అంటే లాస్ట్ టైం చూసాం, ఒక ఇదేంది స- ఆమె ఒక ఆమె చూసాం, ఆ, ఈమె రీతు ఫ్రెండే ఆమె, ఆమె పేరు రీతు ఎవరో గుర్తు రావట్లేదు.
ఉమ్, ఆ,
ఆమె జెన్యున్ లవ్ స్టోరీ అనిపించింది. ఇట్లా వీళ్ళు ఫేక్ లవ్ స్టోరీలు.
ఆ, ఆ,
మళ్ళీ ఇప్పుడు శ్రీజ వచ్చింది, శ్రీజ వచ్చి నామినేట్ చేసింది.
ఆ,
బాండింగ్స్ ఎన్నాళ్ళు బాండింగ్ బాండింగ్ అని ఆమెనే అడిగింది కళ్యాణ్ ని కెప్టెన్ గా చూడాలని. అందుకే కళ్యాణ్ ఆమె కూడా ఒప్పుకుంది, ఎందుకు కళ్యాణ్ అతని గ్రూప్ లో వచ్చాడు అనేది. ఇద్దరు జోడీ టాస్క్ అయ్యారు. ఫైనల్ గా ఛాన్స్ వచ్చినా కూడా వదులుకొని ఆమె ఆ ఆమెనే అడగడం ఎంతవరకు కరెక్ట్?
ఆ. ఈమె దువ్వాడ మాదిరి వచ్చింది కదా, ఆమె
ఆమె ఒక ఒక వీక్ ఫైర్ బ్రాండ్ లా ఉంటుంది, ఒక వీక్ కూల్ గా సిచ్యువేషన్ తగ్గట్టు ఎక్కడ హెల్మెట్ అవుతానో, అరే నా మాట- మాటలు జారానో, కొంచెం ఉన్నంతలో కొంచెం ఆ ఉన్నంతలో ఇంకా ఎట్లా ఉందంటే మన బిగ్ బాస్ గుడ్డిలో మెల్ల అన్నట్లు.
ఆ, ఆ, ఆ,
ఇంకా రాము ఏం గేమ్ ఆడుతున్నాడు, మొన్న అది చూపెట్టారు వీడియోలో, అతనికి ఆ గొడవ పడొచ్చు, అంత సేఫ్ గేమ్ ఆడుతున్నాడు.
ఆ.
అది, ఆ, నాకు సార్ అన్నారు కదా, ఏంటి ఇలా కూర్చున్నప్పుడు నువ్వు అలిగావు అని ఈమె ఈమెను అడిగారు కదా తనుజ్ అని. ఆయన- అతను డిపెండ్ చేసుకోవాలి, ఏం లేదు సార్ అని అంత కూల్ గా ఉన్నాడు. ఇంకా వచ్చిన నిఖిల్ అయితే అతను అయితే ఫుల్ సైలెంట్ గా ఉన్నాడు. ఇతను లాంగ్వేజ్ రాకపోయినా గౌరవ్ ఉన్నంతలో పర్లేదు, లాంగ్వేజ్ రాకుండా అతను ఫైనల్ లో ఉండాలనుకుంటా.
ఇమానువల్.
ఇమాన్యుల్ అయితే అతను గేమ్ ఇప్పుడు కొంచెం ఓపెన్ అవుతున్నాడు, అదే ఓపెన్ అప్ ఉండాలి కొంచెం.
ఆ,
ఇప్పుడు కామెడీతో కొంచెం టాస్క్ చేస్తున్నాడు.
ఆ, ఆ,
ఇందాకే లైవ్ లో చూసా, అందరినీ ఇమిటేట్ చేస్తున్నాడు. ఇది సుమన్ అన్న వెనక నిల్చొని ఇమిటేట్ చేస్తున్నాడు, అతను ఒపీనియన్ చెప్తున్నాడు, సుమన్ అన్న ఒపీనియన్స్ కాదు.
ఆ, అవును. ఆ,
కొంతమంది అయితే అంతకు ముందు అయితే విన్నర్ అయినప్పుడు ఆ ఈ అవినాష్ ఉన్నప్పుడు అతను కామెడీ చేస్తున్నప్పుడు ఎక్కువ గొడవపడారు.
ఆ,
కామెడీ చేస్తున్నప్పుడు కామెడీ పేరుతో నువ్వు నువ్వు ఏదేదో చెప్పేస్తున్నావు అని ఇతనితో గొడవ పడట్లేదు. అది కూడా కొంచెం హౌస్ మేట్స్ సేఫ్ గేమ్. ఆ ఇంకా ఏ కంటెస్టెంట్ నాకు అసలు ఇంకా విన్నర్ అయితే టైటిల్ విన్నర్ అయితే తనుజ ఫిక్స్. ఆమె కూడా ఇందాక డెమోన్తో అంటుంది బెట్ టాస్క్ లో అందరూ సపోర్ట్ చేసుకోలేదా అంటే ఫైనల్ వరకు నిలబడలేదు కదా, అతను నిలబడలేకే కదా ఇతను భరణి తోసేసాడు సడన్ గా సీజన్.
ఆ, ఆ,
ఫైనల్ వరకు సపోర్ట్ లేదు కదా అక్కడ ఫైనల్ వరకు తనుజకేమి. ఇంకా వాటర్ టాస్క్ లో కూడా ఆ, అతను సంజనకు సపోర్ట్ చేస్తున్నాడు. ఈమె సంజన అయితే వామ్మో, ఆ- ఆమె ఏం గేమ్ నోటికి వచ్చినట్టు ఒక రియాలిటీ షోలో, అది మళ్ళీ క్యాప్టెన్ తొక్కలో క్యాప్టెన్సీ అది అయిపోయినా కూడా మళ్ళీ అసమర్థత, ఆ పదాలు కూడా తెలుగు వచ్చేవాళ్ళు కూడా వాడరా, అంత పెద్ద పదాలు తెలిసినప్పుడు తొక్కలో క్యాప్టెన్ వాడు తెలీదా? అది కెమెరా చూస్తూ ఉంటాను, నిద్రపోతున్నావు అది ఇది అని కావాలని ఇచ్చేస్తే ఆ విషయంలో మాధురి స్టాండ్ తీసుకుంది. ఆమె పాయింట్ దొరికితే ఏదో ఒకటి ఇంకా గొడవకు రెడీ ఉంటుంది, కరెక్ట్ స్టాండ్ ఆ విషయంలో. ఆ ఇంకా కంటెస్టెంట్ ఎందుకో ఇంకొకటి కామనర్స్ నిజంగా నిజంగా మనకు వేరే వాళ్ళు నువ్వే వెళ్ళాలన్నా నా నాలాంటి వాళ్ళు వెళ్ళాలన్నా నిజంగా పరువు తీసేస్తారు నిజంగా ఘోరం, కొంచెం రెస్పెక్ట్ లేదు. వచ్చాక ఇంటర్వ్యూలు ఇచ్చారు, ఎందుకు కాల్ మీద కాలు ఎత్తుకున్నావు నాగార్జున సార్ అంటే ప్రతి ఒక్కరు వీసా కానీ తన మాస్క్ మ్యాన్ కానీ ఇంకో ఎవరు ప్రియా గాని నాకు లెగ్ పెయిన్ ఉంది అది ఉంది అని యాక్టింగ్.
ఉమ్, ఉమ్. ఈమె రమ్య. ఆ,
మేం డాక్టర్ కాదు, మినిమం తెలుస్తుంది కదా. లెగ్ పెయిన్ ఉంటే ఇంకా ఫ్రీగా కూర్చుంటారు, కాలు మీద కాలేసుకుంటే ఇంకా ఎక్కి నొప్పి నొప్పి అవుతుందా?
అవునులే.
మీకు కవర్ డ్రై లో అర్థమవుతుంది.
ఆ,
ఇంకా ఎంత ఇంకా ఇతనైతే ఎవరు పవన్, అతను ఇంకా ఎలా ఆడుతూ నిబ్బాగేమే, రమ్య చెప్పినట్టు నిబ్బాగేమే క్లియర్ కట్ గా అర్థమైపోతుంది. అతను ఏది స్టాండ్ ఏది మాట్లాడట్లేదు.
ఆ,
నామినేట్స్ రాంగ్ చేశాడు అక్కడ. ఎవరిని చేయాలో వాళ్ళు చేయాల్సింది. ఎవరు ఎఫెక్ట్ అతనికి పర్సనల్ డ్యామేజ్ ఎవరు చేస్తారు? తనుజకి ఆప్షన్ ఉంది, ఒక ఆప్షన్ ఉంది, రమ్య చేసింది. వేరే దివ్యామాధురితో ఆ నామినేషన్ చేయలేదు, మాట్లాడలేదు కూడా గట్టిగా. ఎందుకంటే ఆమె కన్విన్స్ అయింది. బయట ఇప్పుడు వస్తారు, ఇప్పుడు బయట నుంచి వస్తారు, ఇప్పుడు ఎవరికో ఒకరికి సపోర్టర్ గా వస్తారు. అక్కడ ఉన్నాక అర్థం చేసుకోవాలి కదా, అక్కడ ఉన్నాక ఎవరు బెస్ట్ అని మాధురికి నచ్చ చెప్పుకుంది తనుజకు.
ఆ,
అందుకే ఆమెకి ఎగెనిస్ట్ అవ్వలేదు. అదే పాయింట్ ని మళ్ళీ సీజా వచ్చి తీయడం ఆమె ఓకే అని కన్విన్స్ అయింది.
ఆ,
బయట స్టార్టింగ్ లో అలా ఉంది, కంటిన్యూ చేసినందుకే రమ్యని మళ్ళీ నామినేట్ చేసింది తనుజ, అంతే కదా. ఇంకా తనుజ ఇంకెవరు ఆమెనే టైటిల్ అసలు. ఇంకా బిగ్ బాస్ ఇంకా కంటిన్యూ ఇంకా ఇంకా మనం చూస్తున్నాం కాబట్టి ఇంకా అలవాటు పడిపోయారు జనాలు. ఇంకా చూడాలి కాబట్టి ఇంకా చూడాలి.
ఆ,
ఇంకా ఈ ఫేక్ లో వీళ్ళ రీతు ఇది డెమోన్ అయితే అదేం చిన్న చిన్న విషయంలో మనీ విషయానికి నువ్వు అడగాల్సింది అని ఆమె, నేను ఇచ్చాను కదా, ఇచ్చేవాడిని కదా, నువ్వు అడగాల్సింది నేను ఇచ్చేవాడిని కదా, మనస్ఫూర్తిగా అడగాలంట.
ఆ,
ఆమెకి ఇవ్వాలంటే కరెక్ట్ గా పూర్తిగా ఇవ్వాలి, సగం సగం ఇచ్చి ఏదో ఇచ్చి ఇచ్చినట్టు.
ఆ,
ఇతను డెమోన్ ఏం గేమ్ ఆడుతున్నాడు వచ్చాక అంతమంది చెప్తున్నారు. ఆమె మొన్న ఫెస్టివల్ కూడా చెప్పింది, ఇంత ఇదైపోయింది కదా, అంతకు ముందు చెప్పారు కదా, మళ్ళీ అదే కంటిన్యూ చేస్తున్నారు.
ఉమ్,
అతను థింక్ ఏమంటో మొత్తానికి అంటే సర్వైవల్ అవ్వాలి, ఎలాగో ఫైనల్ వరకు ఉంటాను, టైటిల్ అయితే అతనికి ఉద్దేశం లేదు అనిపిస్తుంది డెమన్ పవన్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎలాగో ఫైనల్ వరకు ఉంటాను ఈ లవ్ కంటెంట్, అంతకు ముందు సీజన్ లో చూస్తారు కదా, అలా కంటిన్యూ చేస్తారు కదా, ఫైనల్ వరకు ఉంచుతారు, ఎలాగో గేమ్స్ ఆడతాను.
ఉమ్,
గేమ్స్ ఒక్కటి అంటున్నారు. ఇంకొకటి కిచెన్ లో ఈ రోజు ఇప్పుడు లైవ్ చూస్తున్నా చిన్న చిన్న విషయానికి కాఫీది పొద్దున్న కాఫీలు మళ్ళీ ఇది టీలు పాలు చేస్తారు.
ఉమ్,
వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళు చేసేటప్పుడు రావాలి కదా.
ఉమ్,
ఇప్పుడు వద్దు అనుకున్నప్పుడు ఆ షేరింగ్ వచ్చినప్పుడు షుగర్ దాచ దాచుకోమని చెప్తున్నారు విధి లేక.
ఆ,
వంటది ఎంత హెవీ ఉంటుంది, అప్పుడు హెవీ ఉంటుంది. దాన్ని డెమో డెమన్ పవన్ అంటున్నాడు, ఫుడ్ వాళ్ళు దగ్గర లేకపోతే మీరు సపరేట్ చేసి పెట్టొచ్చు కదా అంటే వాళ్ళకి అదే పని.
ఉమ్,
అందరినీ చూసి చెప్తున్నారు అప్పటికి, బాత్రూమ్ లో ఉన్నా హాల్లో ఉన్నా మొత్తం చెప్తున్నారు, భోజనం సపరేట్ పెట్టుకోండి వచ్చు, లేదా వేరే వాళ్ళకన్నా చెప్పాలి. అందుకే మీటింగ్ పెట్టారు, ఇదేదో పెద్ద సమావేశం అన్నట్టు.
ఆ,
ఇంకో ఇతను మళ్ళీ గౌరవ్, కొత్త వచ్చిన గౌరవ్ కూడా మళ్ళీ అది కాఫీ పొడి కూడా సపరేట్ తీసుకోవాలి.
ఉమ్,
ఎంత వరస్ట్ అయిందంటే చిన్న విషయాలు కూడా ఇంకా ఆ రోజు ఆ రోజు క్లియర్ చేసుకోవాలి కదా.
ఉమ్,
నేను నిన్న పాలు తాగలేదు, నిన్న కాఫీ తాగలేదు, మినిమం టైం ఇప్పుడు వాళ్ళకి టాస్క్ వస్తున్నాయి మధ్య మధ్యలో, ఆ రూల్స్ ఫాలో అవ్వాలి కదా. ఇక్కడ బయట కాదు కదా, అక్కడ రియాలిటీ షో ఇంతమంది చూస్తున్నారు, దానికి తగ్గట్టే కూడా వేరే విషయాల్లో ఉంటారు.
అవునులే.
మళ్ళీ ఫుడ్ అది విషయంలో ఇంకా శ్రీకాంత్ ఉండి అడిగితే బిర్యానీ ఏది బయట తినలేదు అంటుంది.
ఉమ్,
ఇప్పుడు అక్కడ మాత్రం బాగా చిన్న చిన్న విషయానికి ఇది ఇది అవుతుంది, ఎందుకు అలా ఇదవుతున్నావు, అంత ఫుడ్ మీద అంత ఇష్టం లేదన్నప్పుడు ఆమెని అంత ఎక్కిస్తుంది.
ఉమ్,
ఇంకా రీతుతో గాని ఆమె రీతు నేను మొన్న పాలు తాగలేదు, నిన్న పాలు తాగలేదు అని ఆమె ఆ అప్పటికప్పుడు తీసుకోవాలి కదా, వాళ్ళు ఎంతని సేవ్ చేస్తారు. ఇంకా దొంగతనాలు అవి మొత్తం చక్కెర దొంగతనం చేస్తుందని దానికి టాస్క్ ఇచ్చారు చూసా, అది మిరపకాయలు తినాలని అందరూ చాలా మంది తినేస్తారు. ఇంకా దొంగలు దొరికిపోయారు కాబట్టి ఇంకా నిజంగా వరెస్ట్ నిజంగా అట్టర్ ఫ్లాప్ నిజంగా.
ఉమ్,
కానీ గుడ్డిలో మెల్ల ఇంకా అన్నట్టు నాకు టాప్ అంటే తనూజ, విన్యామిల్లు, ఇంకా సుమన్ శెట్టి, ఇంకా ఇద్దరు ఇంకా ఇద్దరు కొంచెం క్లారిటీ రావట్లేదు.
ఉమ్,
అందరూ మొత్తం సేఫ్ గేమే చాలా మంది ఆ ఆడుతున్నారు.
ఆ,
ఈమె తనూజ అయితే చాలా అదే ఆమె విన్నర్ కూడా క్రయింగ్ క్వీన్, ఆ విన్నర్ కూడా ఆమెకు నెగిటివ్స్ ఉన్నాయి చాలా ఉన్నాయి.
ఉమ్,
అంటే ఇంకోటి డిపెండ్ బాగా చేసుకుంటుంది, ఏ పాయింట్ అంటే ఆ పాయింట్. అంటే ఆమె టాస్క్ లో ఏదో టైటిల్ విన్నర్ ఎందుకో కెప్టెన్సీ ఎందుకు అవ్వట్లేదు అంటే కొంచెం ఫిజికల్ గా స్ట్రాంగ్ లేదు కొన్ని విషయాల్లో. లాస్ట్ మినిట్ లో సపోర్టింగ్ సపోర్ట్ చేస్తారంటారు, లాస్ట్ మినిట్ లో కెప్టెన్ వచ్చే టైంలో సపోర్ట్ చేయరు.
ఉమ్,
ఆమె కూడా కొన్ని సాక్రిఫైస్ చేసింది, దానికి తగ్గట్టు ఆ సపోర్ట్ చేస్తారని వాళ్ళు ఇప్పుడు రియల్ బిహేవియర్ బయటపెడుతున్నారు. ఇంకా ఫైనల్ విన్నర్ అయితే తనూజ. ఆ నిజంగా ఆ అదే నేను ఇంకా నెక్స్ట్ ఇయర్ వేరే చోట బిగ్ బాస్ అంటున్నారు. ఇంకా కామనర్స్ అయితే నాకైతే చాలా బాధేస్తుంది. వేరే వాళ్ళు ఎప్పుడన్నా ఏదో అలా పోవాలి అన్నా వాళ్ళు నిజంగా పరువు తీస్తారు కామనర్స్ నిజంగా.
ఉమ్,
నెక్స్ట్ సీజన్ ఏం చేస్తారో తెలియదు. నెక్స్ట్ సీజన్ ఎట్లా శంషాబాద్ లో ఎట్లా సెట్ చేస్తున్నారు, కన్నడ తెలుగు బిగ్ బాస్ అని ఏదో బిగ్ టీవీ న్యూస్ లో చూసా, అది ఎంతవరకు నిజమో తెలియదు.
ఆ, ఆ, ఆ,
ఆ ఆయన అంతకుముందు ఆయన రైతు బిడ్డ అని ఆయన నాశనం చేశాడు.
అవును ప్రశాంత్.
మనకు మీకు మనకు ఆ సాటర్డే సండే రోజు వాళ్ళు ఎలిమెంట్ అయ్యాక వచ్చాక మనకు వీడియోలు దొరికేవి, అది లేకుండా చేశాడు ఆయన విన్నర్ అయ్యి.
ఉమ్, ఆ,
ఎంత సింపతి గేమ్ చూశాడు, డ్రామా ప్లే చేశాడు ఆయన. ఆ కామనర్ ఒక్కడు ఎలా చేశాడో వీళ్ళు ఈసారి చాలా మంది ఇంతమంది పోయి ఎంత వరస్ట్ చేశాడు ఆయన ఒక్కడు చేసి చేశాడు.
ఉమ్,
ఇంకా ఇంతమంది పోయినప్పుడు ఇంకా ఎంత వరస్ట్ అవుతుంది, అంత అట్టర్ ఫ్లాప్. ఇంకా చెప్పుకుంటున్నారు టీఆర్పీ వస్తుంది, అది ఎలా వస్తుందో నాకైతే తెలియదు, అది ఎలా టీఆర్పీ ఏదో అంటే అంటే ఇంకా మనం చూస్తాం కదా, మనం నా ఇప్పుడు నాకే ఇంత మాట్లాడుతున్నాం కదా నెగిటివ్ గురించి, నాకు అలవాటు అయిపోయింది.
ఉమ్,
ఇంకా అది ఒక సీజన్ కొంతమంది కదా కొన్ని విషయాలు అలవాటు అయిపోతారు. అంటే రియాలిటీ ఇంకొకటి రియాలిటీ రియాలిటీ అని వెళ్తున్నారు కదా. ఇప్పుడు అన్ని టాస్క్ లో అది ఇది అంటున్నారు. ఇప్పుడు టాస్క్ లో విన్ అవ్వడం దానికి ఛాన్స్ రాలేదు ఛాన్స్ రాలేదు అంటున్నారు కదా. అక్కడ ఫుడ్ కుకింగ్ చేస్తున్నారు, ఫుడ్ డిపార్ట్మెంట్ కాదు, అవి నేర్చుకోవాలి కదా అక్కడ, అవి కూడా టాస్కే కదా.
అవును
అది అది చెప్పట్లేదు, ఓన్లీ టాస్క్ నాకు ఛాన్స్ లేదు అంటున్నారు, అది కూడా ఇంపార్టెంట్. ఈసారి అయితే ఇంకా అటర్ ఫ్లాప్, ఎప్పుడు అప్పటి డిసిషనే టూ వీక్స్ దాకా ఏం చెప్తున్నా అటర్ ఫ్లాపే. ఇంకా యునా తనూజ అయితే విన్నారు, ఇంకా ఏదో అలా మనకు చూడాలి అన్నట్టు చూస్తున్నా. ఇంకా లైవ్ చూస్తున్నా అంటే అంత ఇష్టం నాకు, ఇంకా చూస్తున్నా.
అవునులే.
ఇందాక కూడా ఆమె తనూజ అంటే వాన బయట వాన చూడాలి
మీరు నాగార్జున గారికి ఏం చెప్తారు షో?
నాకు సారు. ఆయన ఆయన ఇంకొకటి ఒకటి చెప్పాలి, మనం అనుకుంటాం అరే ఇన్ని క్వశ్చన్స్ ఉన్నాయి కదా, ఇన్ని నెగటివ్ పాయింట్స్ ఉన్నాయి కదా, ఆ సండే ఇవి అడగట్లేదు అనుకుంటున్నాం.
ఉమ్,
అంటే మనము ఎక్కడ ఇప్పుడు బిగ్ బాస్ చూసి ఎలా రియాక్ట్ అవుతుంటాం, మరీ ఓవర్ గా రియాక్ట్ అయ్యకూడదు, కొంచెం కూల్ గా ఉండాలి అనేది మనకు ఒక ఆయన అడిగే క్వశ్చన్స్ అంత సేఫ్ గా అడుగుతున్నారు, మరీ ఓవర్ గా తిడుతూ అడగట్లేదు.
ఉమ్,
ఓకే కరెక్ట్ ఉన్న దాంట్లో అది ఒప్పుకుంటా, ఆయనకి ఇది లేదు, ఆయన ఆయన ఒక్కరే కాదు కదా, మొత్తం బిగ్ బాస్ టీమ్ అంటే ఎంత ఉంటుంది, ప్రొడ్యూసర్స్ అది ఇది.
అవును.
ఆయన విషయంలో ఇంకా ఆయన ఇంకా గ్లామర్ కింగ్ ఆయనకి అంటే ఒక పాజిటివ్ గా మనం ఎలా బిహేవ్ చేయాలి, ఆయన అన్ని విషయాలు మనం నాగ్ సార్ని వింటుంటాం, చూస్తుంటాం, ఆయన రియాక్ట్ అయ్యే విధానం ఆ విషయంలో ఫ్యూచర్ సీజన్ లో కూడా ఆయనే ఉండాలి ఖచ్చితంగా. అంటారు కొంతమంది ఆయన గట్టిగా అడగట్లేదు, గట్టిగా అడగట్లేదు. మనం గట్టిగా అడగట్లేదు అంటే ఆడియన్స్ కి తెలిసిపోతుంది ఆల్మోస్ట్, అది తెలియాలి గట్టిగా అడగట్లేదు. కొన్ని అడిగితే చాలు అడగాల్సినవి. మరీ ఘోరంగా అడిగి వాళ్ళ గేమ్ ని ఘోరంగా అడిగితే అది డిప్రెషన్ తీసుకొని గేమ్ ఆడరు కదా కొంతమంది.
అదే.
అలా థింక్ చేసి ఆయన టీము అలా చెప్పించి ఉండొచ్చు నాగ్ సార్ తో. అలా నాగ్ సార్ ఇంకా హోస్ట్ అయితే ఇంకా భవిష్యత్తులో చాలా సీజన్లు చేయాలనుకుంటున్నా.
Okay, thank you.